పెద్దలు విద్యాసాగర్ రావు గారు, లక్ష్మణ్ గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, మరి డికే అరుణ గారు, తోటున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, ముఖ్యంగా ఇక్కడున్న సభకు వచ్చిన నాయకులందరూ, కార్యకర్తలందరికీ నమస్కారం. మొట్టమొదలు హృదయపూర్వక శుభాకాంక్షలు అందరికీ. కంగ్రాచులేషన్ అండి రామచంద్రరావు గారికి. ఎంతోమంది గొప్ప నాయకులు ఉన్నారు. నాకు ఈరోజు చాలా సంతోషము రామచంద్రరావు గారిని ఎన్నుకున్నారని. ఎన్నో పార్టీల నేను 3 పార్టీల ఎన్నికలు చూసిన. ఒక పార్టీనేమో ఢిల్లీ నుంచి ఉత్తరం వస్తుంది, ఇంకో పార్టీలనేమో వచ్చే ప్రెసిడెంట్ అది కుటుంబ పార్టీ, ఆయన పక్కకు కూర్చుంటాడు, అందరు ఒకటే ఓటేస్తారు, ఆయన బలవంతంగా మీ బలవంతంగా ఆయన, అందుకే నేను ఉంటున్నాని ఆ కుటుంబ పార్టీ అధ్యక్షుడు అంటారు. కానీ ఇక్కడ నిజమైన ఎలక్షన్స్ సంతోషం, ఎందుకంటే రామచంద్రరావు గారు అందరు అందుబాటులో ఉంటారు. అటువంటి వ్యక్తి ఉంటేనే మన పార్టీ బలంగా అవుతుందని నాకు నమ్మకము. మళ్ళోసారి హృదయపూర్వక ధన్యవాదాలు మీకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.